ఓకే. ఆపరేషన్ బుడమేరుని అమలు చేయాలి. సంవత్సరకాలం గడుస్తుంది ఖచ్చితంగా బుడమేరుకు వరద వచ్చి. గత సంవత్సరకాలంగా సిపిఐగా బహుముఖ పోరాటాలు మేము చేశాం. రాష్ట్ర ముఖ్యమంత్రిని కలిసాం, క్షేత్రస్థాయిలో పర్యటనలు చేశాం. 167 కిలోమీటర్ల తీరం బుడమేరు ప్రవాహ వేగం ఎక్కడి వరకు అయితే ఉన్నదో అప్ టు కొల్లేరు వరకు కూడా మేము పర్యటించడం జరిగింది సిపిఐగా. నామమాత్రపు పనులు మాత్రమే జరుగుతున్నాయి. కేవలం 450 మీటర్ల గైడ్ వాల్ను కొండపల్లి శాంతినగర్ వద్ద కట్టి ఒక గండిని పూడ్చి మొత్తం మేము ప్రవాహ వేగాన్ని కంట్రోల్ చేశామని చెప్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయంగా విజయవాడ నగరంలో మేము రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు స్వయంగా ప్రకటించారు ఆయన, ఆపరేషన్ బుడమేరుని అమలు చేస్తాము కేంద్ర ప్రభుత్వ సహకారంతో, అలాగే పూడికలు తీస్తాము, తుటికాడ తీస్తాము, బుడమేరు ముంపు నివారణ చర్యలు చేపడతాము, వరద నివారణ చర్యలు చేపడతామని చెప్పి చెప్పారు. ఇది 3 జిల్లాల సమస్య. దరిదాపు 80 లక్షల మంది ప్రజల జీవితాలతో ముడిపడి ఉన్నటువంటి సమస్య. కేవలం ఒక సింగనగర్కో ఒక ప్రాంతానికో పరిమితమైనటువంటిది కాదు. కాబట్టి ఆక్రమణను తొలగించకుండా, ఆపరేషన్ బుడమేరు అమలు చేయకుండా సాధ్యమా అని చెప్పేసి అడుగుతున్నా రాష్ట్ర ప్రభుత్వాన్ని. కాబట్టి మన డిమాండ్స్ కూడా నష్టపరిహారం కాదు, సంవత్సరం అయిపోయింది ఇవాళ వరద వచ్చి, కానీ శాశ్వతమైనటువంటి బుడమేరు ముంపు నివారణ చర్యలు ప్రభుత్వం ఏం చేపట్టింది? ఎనికేపాడు అండర్ టన్నల్ ఉన్నది, 14,000 క్యూసెక్కుల ప్రవాహాన్ని సొరంగం గుండా పంపించేటువంటి సామర్థ్యం కేవలం 4,000 మీటర్ క్యూసెక్కుల వాటర్ మాత్రమే వెళ్తుంది. దాన్ని 20,000 మీటర్లకు, 20,000 క్యూసెక్కులకు దాని సామర్థ్యాన్ని పెంచాలి. అప్పుడు వాటరు కేసరపల్లి, మంతెన, వేల్పూరు ఈ గ్రామాల గుండా, ఉప్పులూరు, ఇటు నుంచి up to Gudivada to up to Kolleru, Guntur గుండా సముద్రంలో కలుస్తుంది. ఇది ప్రవాహ వేగం. ఎక్కడో మైలవరం, ఏగుండూరు, దుర్గం కొండల్లో పుట్టినటువంటి బుడమేరు, చండ్రగూడెం, పులివాగు, చిన్ననందిగామ అనేక ప్రాంతాల గుండా, రాయనపాడు గుండా, వెలగ రెగ్యులేటర్ గుండా విజయవాడని ముంచివేసినటువంటి పరిస్థితి. 32 డివిజన్లు సగం విజయవాడ మునిగిపోయినటువంటి పరిస్థితికి. కాబట్టి ఇప్పటి వరకు నిధుల కొరత కారణంగా మేము చేయలేమని నిమ్మల రామానాయుడు గారు చెప్పారు. ఇది హాస్యాస్పదం అన్నమాట. 78 కోట్లు పెట్టి అమరావతి నిర్మాణం అప్పు తీసుకొచ్చి చేస్తున్న వారు స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిన ఆపరేషన్ బుడమేరు అమలు చేయటానికి ఒక 5,000 కోట్లు మీరు కేటాయించలేరు.
అప్పే తీసుకురండి. అమరావతి అప్పు తీసుకొస్తున్నారు కదా, బుడమేరు సమస్య తీవ్రమైంది కదా. మరోసారి విజయవాడ నగరం బుడమేరు ప్రవాహ తీరం ముంపుకు గురైతే దానికి ప్రధాన బాధ్యత ఈ వర్షాకాలం ముగిసేలోపు కనుక బుడమేరు వరద వస్తే కేవలం రాష్ట్ర ప్రభుత్వమే దీనికి బాధ్యత వహించాలి. కాబట్టి మా డిమాండ్స్ కూడా బుడమేరు ముంపు నివారణ శాశ్వతమైన చర్యలు చేపట్టాలి. ఆపరేషన్ బుడమేరు పైన ఓట్లతో ప్రమేయం లేకుండా, రాజకీయాలతో సంబంధం లేకుండా, ఓట్లు పోతాయి అనుకుంటే ఆపరేషన్ బుడమేరు బుడమేరులోనే కలిసిపోద్ది. కాబట్టి ఓటుతో సంబంధం లేకుండా వారికి ప్రత్యామ్నాయం కలిగించడం ద్వారా ఆపరేషన్ బుడమేరుని అమలు చేయమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.